Medchal Malkajgiri జిల్లా తిరుమలగిరి పరిధిలోని మరి ఈ రోజు నాగదేవత టెంపుల్లో ఉన్నాము. నాగుల పంచమి సందర్భంగా ఈ ఆలయానికి అధిక సంఖ్యలో భక్తులు పోటెత్తారు. మరి ఇక్కడ ఆలయంలో భక్తులు ఏ విధంగా పూజలు జరుపుకుంటున్నారు ఒకసారి మనం కూడా తిలకిద్దాం. ఎట్లా చేసుకుంటున్నారమ్మా నాగుల పంచమి?
ఇక్కడ మేము బాగా చేసుకుంటామండి. ఇక్కడ మేము అశోక్ నగర్ నుంచి వచ్చినాము.
ఎక్కడ నుండి వచ్చారు? ఓకే
ఇక్కడ వచ్చి ప్రతి సంవత్సరం వస్తాం మేము.
ఓకే
వచ్చి ఇక్కడ నాగుల చవితి రోజు ఉత్తప్పుడు వస్తాం. మాకు చాలా మంచిగా చూస్తుంది ఈ అమ్మ తల్లి, మంచిగా.
ఓకే. ఎట్లా అనిపిస్తుంది? ఏర్పాట్లు అన్నీ మంచిగా ఉన్నాయి మరి ఆలయంలో?
బాగుంటాయి, అంత బాగుంటాయి, మంచిగా ఉంటుంది.
ఓకే.
అన్నదానం కూడా ఇక్కడ అవుతుంది. ప్రతి శుక్రవారం మంగళవారం అవుతుంటుంది.
నేను గోపాల్ నగర్ మచ్చబొల్లారం నుంచి వచ్చానండి.
ఓకే. ఎట్లా అనిపిస్తుంది ఏర్పాట్లు అన్నీ ఏ విధంగా ఉన్నాయి ఈరోజు?
ఇక్కడ చాలా బాగున్నాయండి. చాలా బాగా చేశారు టెంపుల్ వాళ్ళు. చాలా దర్శనం కూడా మంచిగా అయింది.
ఓకే
ఇక్కడ బందోబస్తు కూడా మంచిగా చేశారు. కొంచెం ఏంటంటే కొంచెం మనకు పార్కింగ్ ఇబ్బంది ఒకటి ఉన్నదండి ఇక్కడ.
ఓకే
అయితే టెంపుల్ అమ్మవారి దర్శనం మంచిగా ఓకే, అన్నీ బాగున్నాయి. ఇంకోటి ఏంటంటే ఇక్కడికి వచ్చి అందరు వచ్చాం, భక్తులు కూడా సంతోషంగా ఉన్నారు. అందరికీ అందుబాటులో అన్ని సౌకర్యాలు ఉన్నందుకు
ఓకే. మీకైతే మంచిగా అనిపిస్తుందా ఏర్పాట్లు అవన్నీ?
మాకు మంచిగా అనిపించిందండి. అవును, బాగున్నాయండి.
ఓకే ఓకే. ఎక్కడి నుండి వచ్చారు?
కుత్బుల్లా సుచిత్ర.
ఓకే. దర్శనం అయిపోయిందా?
లేదండి, లోపలికి వెళ్ళాలి.
ఓకే.
పాలు పుట్టలో పాలు పోసాము. అందరికీ చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి నాగుల చవితి శుభాకాంక్షలు. చాలా ఏళ్ళ నుంచి ఉన్నది కదండి ఈ గుడి. చాలా అన్నిటికీ ఏ మొక్కైనా తీర్చుకోవడానికి అందరికీ నమ్మకము. సో వస్తాం అందరం, ప్రతి ఇయర్ ఇక్కడికే వస్తాము.
ఎవ్రీ ఇయర్ ఇక్కడే వచ్చి సెలబ్రేట్ చేసుకుంటారా?
చేసుకుంటాం.
ఇక్కడ మనం అనుకున్నవన్నీ అవుతాయని అందరూ అంటూ ఉంటారు కాబట్టి మేము అందరం ఇక్కడికే వస్తాం.
నాగుల పంచమిని పురస్కరించుకొని మరి ఇక్కడ ఆలయం వద్ద ఏర్పాట్లు కూడా చేశారు. ఇక్కడ మనతో పాటు తిరుమలగిరి ఎస్ఐ గారు ఉన్నారు. వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం ఎలాంటి ఏర్పాట్లు చేశారనేది. భక్తులకు ఎలాంటి సూచనలు ఏర్పాట్లు చేశారు సార్?
ఈ నాగుల చవితి సందర్భంగా యథావిధిగానే ఈ సంవత్సరం కూడా భక్తుల రద్దీ బాగానే ఉంది. వాళ్ళకి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు జరగకుండా మా police తరపు నుంచి మా ఏసీపీ గారు, మా ఎస్హెచ్ఓ ఇన్స్పెక్టర్ నాగరాజ్ సార్ ఆధ్వర్యంలో బందోబస్తు మాత్రం పకడ్బందీ చేశాము. ఇప్పుడు ఎటువంటి పిక్ పాకెటింగ్ జరగకుండా crime టీమ్ మఫ్టీలో తిప్పడం, అన్నదానాల దగ్గర, పార్కింగ్ ఏరియా దగ్గర, ఎంట్రన్స్ గేట్ దగ్గర, ఎగ్జిట్ గేట్ దగ్గర పూర్తిగా వాళ్ళకి గైడెన్స్ ఇస్తూ వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మన టెంపుల్ వారి కోఆర్డినేషన్స్ తోటి వాళ్ళతోటి కోఆర్డినేషన్ మీటింగ్ ఒకటి జరిపి వాళ్ళతో పాటుగా మంచి కోఆర్డినేషన్ తోటి ఎటువంటి మిస్కమ్యూనికేషన్ లేకుండా, మిస్కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా పూర్తిగా చర్యలు అయితే తీసుకోవడం జరిగిందమ్మ. ఇప్పుడు.